రాజన్నపేట అనే చిన్న ఊరిలో వేణు అనే సాధారణ రైతు ఉండేవాడు. అతనికి పెద్ద ఆస్తులు లేవు. కాని అతనికి ఒక చిన్న పొలం, 10 గొర్రెలు, భార్య సుధా, కుమార్తె లక్ష్మి ఉండేవారు. ఒక సంవత్సరం బాగా ఎండలు కాచి ఊరిలో బావులు అన్నీ ఎండిపోయాయి. చాలామంది రైతులు పంటలు కోల్పోయి గొర్రెలు అమ్మేసి దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. వేణు కూడా భయపడ్డాడు. ఆయన భార్య సుధా వేణుని అడిగింది, ఇలా ఉంటే మనము ఎలా బతుకుతాం? వేణు కాసేపు మౌనంగా ఉన్నాడు. తర్వాత తన చిన్న బైబిల్ తీసుకుని కీర్తనలు 23వ అధ్యాయము 1వ వచనము చదివాడు. యెహోవా నా కాపరి, నాకు కొదువకానేరదు. అతడు చెప్పాడు, గొర్రెలు కాపరి తమ గొర్రెలను ఎలా కాపాడతాడో మన దేవుడు మనలను అలాగే కాపాడుతాడు. మనకు కనీసం అవసరమైన దాన్ని ఆయన తప్పక ఇస్తాడు. కొన్ని రోజుల తరువాత గ్రామానికి దగ్గరలోని ఒక పెద్ద చెరువు పూడికలో త్రవ్వకం జరిగింది. అక్కడ నీరు లభించింది. గ్రామస్తులందరూ కలిసి ఆ నీటిని పంచుకుని వాడారు. వేణు తన పొలానికి కూడా నీరు తేవగలిగాడు. పంటలు చిగురించాయి. గొర్రెలకు మేత దొరికింది. గ్రామంలో చాలామంది ఆర్థికంగా కష్టాల్లో పడినా వేణు మాత్రం తన విశ్వాసం వలన ఆశావహంగా ఉండి చివరికి పంటను కోసి తన కుటుంబాన్ని సంతోషంగా కాపాడగలిగాడు. కథాభావం: దేవుడు మన కాపరి. మనకు లోటు అనిపించినా ఆయన తగిన సమయానికి సరిపడినది ఇస్తాడు. పరిస్థితులు కఠినంగా ఉన్నప్పటికీ విశ్వాసం కలిగిన వారికి నిరాశ ఉండదు. కొదువ అనిపించినప్పుడు మనసు నిండేది దేవుని జ్ఞాపకం, ఆయన వాగ్దానం. ఒక మాటలో చెప్పాలంటే, దేవుడు నా కాపరి కనుక నాకు ఏ లోటు ఉండదు. ఇది సంపూర్ణ నమ్మకం, సంపూర్ణ శాంతి.